దేవునికి స్తోత్రం, అందరికీ వందనాలు. ప్రియులారా, ఇక మనం గమనించినట్టయితే ఇదే ఆదికాండం మూడో అధ్యాయం మొదటి వచనంలో చూసుకున్నట్టయితే హవ్వ గారు, ఆదాం గారు, ఇంకా ఈ యొక్క సర్పం సైతం ఎక్కడ ఉండడం జరిగింది అనేసి అంటే ఏదెను తోటలోనే ఉండడం జరిగింది. ఇక్కడ ఈ విషయాన్ని కొంచెం గమనించినట్టయితే ఎక్కడి నుంచో వచ్చి ఈనాడు దేవుని పిల్లలము, క్రీస్తు సంబంధము అయిన మనలను పాడు చేసేందుకు, ఇంకా దేవుని ఆజ్ఞలను అతిక్రమింపజేసేందుకు, ఇంకా పాపులుగా మార్చేందుకు, దేవుని యొక్క ఉగ్రతకు గురి చేసేందుకు, ఇంకా ఆయన యొక్క శాపానికి గురి చేసేందుకు కూడా ఎక్కడి నుంచో కాదు సాతాను తీసుకొచ్చేది మన మీదకి, మన సంఘంలోంచే తీసుకొస్తాడు. ఇది ఈ యొక్క విషయంలోంచి మనం నేర్చుకోవాల్సిన మరొక విషయం. కాబట్టి జాగ్రత్తగా గమనిద్దాం. మన సంఘస్థులే, సంఘంలో ఉన్నవాళ్ళే అయినప్పటికీ, దేవుని పిల్లలు అనబడుతున్న వాళ్ళు అయినప్పటికీ, ఇంకా చెప్పాలి అనేసి అంటే క్రైస్తవులు అనబడుతున్నప్పటికీ, ఇంకా చాలా తెలిసిన వ్యక్తులు అని అనబడుతున్నప్పటికీ కూడా ఈ యొక్క వాక్యానికే, దేవుడు చెప్పిన వాక్యానికే వ్యతిరేకంగా ఈ యొక్క వాక్యాన్నే ఉద్దేశ ఉపయోగించుకుని, అంటే దీన్నే ఆధారం చేసుకుని బోధలు చేసే వ్యక్తులు ఉంటారు సంఘాల్లోని. తద్వారా వాళ్ళని గుడ్డిగా మనం నమ్మి ముందుకు పోయినట్టయితే మనం సైతం మోసపోయే అవకాశం ఉంది, దేవుని ఆజ్ఞని అతిక్రమించే అవకాశం ఉంది, దేవుని ఆజ్ఞకు వ్యతిరేకంగా నడుచుకునే అవకాశం ఉంది. తద్వారా దేవుని యొక్క ఉగ్రతకు గురయ్యే అవకాశం కూడా ఉంది. తద్వారా పాపులుగా మారి దేవుని దృష్టికి, చెప్పాలి అంటే దేవుని దృష్టికి మనం దోషులుగా మారి ఆయన యొక్క సన్నిధికి దూరమయ్యే ఛాన్స్ ఉంది. ఇంకా అష్ట కష్టాల పాలయ్యే అవకాశం కూడా ఉంది. గమనిద్దాం ఈ విషయాన్ని.